ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది ఎకరాలను సస్యశ్యామలం చేస్తున్న గోదావరి నదిని ఆరాధించే కార్యక్రమమే గోదావరి నిత్యహారతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వపు దేవాదాయ ధర్మాదాయ శాఖ, బుద్ధవరపు చారిటబుల్ ట్రస్టులు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. తొలుత ప్రతి పున్నమికి హారతి ఇవ్వడంతో ట్రస్టు మొదలెట్టిన ఈ కార్యక్రమం ఆ తరువాత గోదావరి పుష్కరాల సందర్భంగా దేవాదాయ ధర్మదాయ శాఖ భాగస్వామ్యంతో నిత్యహారతిగా మారింది. రెండు వేల పదిహేను గోదావరి పుష్కరాల ప్రారంభానికి ముందు నుంచి పౌర్ణమి హారతిని నిత్యహారతిగా మార్చాలని బుద్ధవరపు ట్రస్ట్ సంకల్పించింది. ఈ ఆలోచనను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ముందుకు తేవడంతో ఆయన అంగీకరించి మరింత వినూత్న స్థాయిలో జరిగేలా చూడాలని, తద్వారా హారతి చూసేందుకు పర్యాటకులు తరలి వస్తారని సూచించారు. బాధ్యతను ప్రముఖ సినీ దర్శకులు బోయపాటి శ్రీనుకు అప్పగించారు. ఆయన సినీ తరహాలో లైటింగ్ ఏర్పాట్లు చేయించి మొదటి మూడవ రైలు వంతెనల నడుమ పంటులో ఏర్పాటు చేశారు. రెండు వేల పదిహేను జూలై ఒకటి నుంచి నిత్యహారతి లాంఛనంగా మొదలుపెట్టారు. ఇక అటు గట్టుపై నుంచి ఉత్తర దిశకు తిరిగి ఇచ్చే హారతి ఇచ్చే విధంగా నిత్యహారతి కానిస్తున్నారు. పర్వదినాల్లో మాత్రం నదిలో ఉండి తూర్పు వైపునకు ఇచ్చే హారతి ఇస్తున్నారు. గురు పౌర్ణిమ, శంకర జయంతి, శ్రావణ శుక్రవారం, శ్రీకృష్ణ జన్మాష్టమి, వినాయక చవితి, దుర్గాష్టమి, విజయదశమి, కార్తీక పున్నమి, సంక్రాంతి, ఉగాది వంటి పండుగ పర్వదినాల్లో మహాహారతి ఇస్తున్నారు.
అసలు నిత్యహారతి ఎలా మొదలైందనే విషయానికి వస్తే, వారణాసిలో నిర్వహించే నిత్యగంగా హారతి మాదిరిగా రాజమండ్రిలో కూడా గోదావరికి హారతి సమర్పించాలని బుద్ధవరపు చారిటబుల్ ట్రస్ట్ సంకల్పించడంతో ఈ కార్యక్రమం మొదలైంది. ట్రస్టు రెండు వేల పదిలో కార్తీక పౌర్ణమి హారతితో శ్రీకారం చుట్టింది. గంగా నదికి కాశీ, హరిద్వారంలో ఇచ్చే విధంగా గోదావరికి కూడా హారతి ఇవ్వాలన్న ఆలోచన ట్రస్ట్ అధిపతి బుద్ధవరపు కుమార్కు కలిగింది. సాంప్రదాయ పద్ధతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు గాను పండితులను కాశీ, హరిద్వారాలకు తీసుకువెళ్లి అక్కడ శిక్షణ ఇప్పించారు. హారతికి అవసరమైన సామాగ్రిని ప్రత్యేకంగా తయారు చేయించారు. రాజమహేంద్రవరం పుష్పగిరి రేవులో కార్తీక పౌర్ణమి హారతితో ప్రారంభించిన ట్రస్ట్ ప్రతి నెల పౌర్ణమికి హారతి కార్యక్రమం నిర్వహించింది.
शिव की जटा पे उतारी गई।
వాస్తవానికి రెండు వేల మూడు గోదావరి పుష్కరాల సందర్భంగానే గోదావరికి హారతి ఇచ్చే కార్యక్రమానికి నాంది పలికారు. కొన్నాళ్లు దేవాదాయ శాఖ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ తరువాత భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యాన పున్నమి హారతి మొదలైంది. ట్రస్ట్ గోదావరిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఫంట్ మీద ప్రతి ఏటా వార్షిక పౌర్ణమి హారతి కనువిందుగా సాగిస్తూ వచ్చారు. కార్తీక పౌర్ణమి నాడు లక్షల మంది భక్తుల సమక్షంలో నిర్వహించే ఆ హారతి ఉత్సవంలో పలు రంగాల్లో లబ్ధప్రతిష్ఠులైన వారికి సత్కార కార్యక్రమాలను ట్రస్ట్ నిర్వహిస్తూ వచ్చింది. కొంతకాలం తర్వాత అన్నవరం దేవస్థానము, ఆ తర్వాత రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యక్రమం నిర్వహణలో భాగస్వామ్యం వహించాయి. జీవనది గోదావరికి కార్తీక పౌర్ణమి సందర్భంగా రెండు వేల పదమూడు నవంబర్ పదిహేడు ఆదివారం రాత్రి కన్నుల పండుగగా హారతి ఉత్సవం నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమికి హారతి సమర్పిస్తున్న బుద్ధవరపు చారిటబుల్ ట్రస్ట్ కార్తీక పౌర్ణమి నాడు పెద్ద ఉత్సవం నిర్వహిస్తుంది. రెండు వేల పన్నెండులో దేవాదాయ శాఖ అన్నవరం సత్యదేవుని దేవస్థానం ఈ ఉత్సవంలో భాగస్వామ్యం వహించగా రెండు వేల పదమూడులో కూడా పాలు పంచుకున్నాయి. యథావిధిగా లలిత సహస్రనామ పారాయణం జరిగింది. హైదరాబాద్ ఫణి నారాయణ బృందం జుగల్ బందీ అనంతరం హైదరాబాద్ నృత్యమాల అకాడమీకి చెందిన పదహారు మంది కళాకారులు ప్రాణతోస్మి గౌతమి కూచిపూడి నృత్య రూపకం ప్రదర్శించారు. గోదావరి జలాలను కాలుష్య కొరల నుంచి కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్న సందేశంతో సాగింది ఆ నృత్య రూపకం. పౌర్ణమి హారతికి యాభై మాసాలు పూర్తయిన సందర్భంగా ఐదవ వార్షిక వేడుక నేపథ్యంలో పలు అంశాలు జోడించి రెండు వేల పద్నాలుగు నవంబర్ ఆరు కార్తీక పౌర్ణమి నాడు హారతి ఉత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. దీంతో Pushkar Ghat ప్రాంతంలో సందడి నెలకొంది. ఇక ఆ రోజు సాయంత్రం గోదావరి నదిలో సాలంకృత ఫంటు మీద హారతి ఉత్సవం వేడుకలు నిర్వహించారు. మహిళలచే సామూహిక నామపారాయణం, హైదరాబాద్ నృత్యమాల అకాడమీచే గణేష్ నృత్య ప్రార్థన, చెన్నైకి చెందిన బాంబే సిస్టర్స్ సంగీత కచేరీ జరిగాయి. ఈ సందర్భంగా ప్రతి ఏటా ఇచ్చే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గోదావరి పురస్కారంతో పాటు గోదావరి తీరంలో వివిధ రంగాలలో కృషి చేసిన ప్రముఖుల పేరిట మొత్తం ఐదుగురికి గోదావరి పురస్కారాలు ఇచ్చారు.